Hi friends, welcome back to our channel. మనలో చాలామందికి చికెన్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. ముక్కలేనిదే ముద్ద దిగదు అన్నట్లుగా ఉంటారు. అయితే రోజు చికెన్ తినడం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయని డాక్టర్స్ చెబుతున్నారు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం డైలీ చికెన్ తినడం వల్ల, ముఖ్యంగా ఇంబ్యాలెన్స్డ్ వేలో తినడం వల్ల చాలా వరకు నెగిటివ్ ఎఫెక్ట్స్ కలిగించవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల మన బాడీలో యూరిక్ యాసిడ్ పెరిగి ఎముకలు, కీళ్ల సమస్యలు వస్తాయంటున్నారు. మరియు హార్ట్కి సంబంధించిన డిసీజెస్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. ముఖ్యంగా కిడ్నీ ప్రాబ్లమ్స్ బాధపడే వాళ్ళు చికెన్కు చాలా వరకు అవాయిడ్ చేయడం మంచిది. నాన్ వెజ్లో మనం ఓన్లీ చికెన్ పైన ఎక్కువగా ఫోకస్ చేయడం వల్ల healthy fats, fibres, vitamins, minerals ఇవన్నీ కూడా మన బాడీకి కావాల్సినంత ప్రపోర్షన్లో లభించవు. ఓన్లీ చికెన్ మాత్రమే తినడం వల్ల మనం ఫిష్, నట్స్ ఇంకా లెగ్యూమ్స్ వంటి వాటి నుండి దొరికే హెల్త్ బెనిఫిట్స్ను కోల్పోయే ప్రమాదం ఉంది. ఎక్కువగా ఫ్రై చేసిన లేదా స్కిన్ ఉండే చికెన్ తినడం వల్ల గుండె జబ్బులు ప్రమాదాన్ని పెంచుతుంది. చాలా వరకు కోళ్లను పెంచే ఫారమ్స్లో కోళ్లకు యాంటీబయాటిక్స్ వాడతారు. ఈ విధంగా చేయడం వల్ల మనుషుల్లో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ తగ్గే ప్రమాదం ఉంది. ఇంకా కొత్తగా పెళ్లైన దంపతులలో సంతానలేమి సమస్య కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఫార్మ్స్లో పెంచిన కోళ్ల కంటే ఆర్గానిక్గా పెంచినటువంటి నాటుకోళ్లను ఎంచుకోవడం శ్రేయస్కరం. చికెన్లో ప్రోటీన్ పర్సెంటేజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. జిమ్కి వెళ్ళి బాడీ పెంచే వాళ్ళు ఎక్కువగా చికెన్ తీసుకుంటూ ఉంటారు. ఈ విధంగా చేయడం వల్ల మన బాడీలో ప్రోటీన్ పర్సెంటేజ్ పెరిగి ఫైబర్ తక్కువగా ఉండడం వల్ల మలబద్ధకం మరియు కడుపు ఉబ్బరం లాంటి సమస్యలు కలిగించవచ్చు. తక్కువగా కొవ్వు ఉండే చికెన్ బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఎక్కువగా ఫ్రై చేసిన, మసాలాలు ఎక్కువగా ఉండే చికెన్, ప్రాసెస్ చేసిన చికెన్లో క్యాలరీస్ ఎక్కువగా ఉండి బరువు పెరగడానికి కారణమవుతుంది. ఎక్కువ మోతాదులో ప్రోటీన్ తీసుకోవడం అనేది కిడ్నీస్పై భారం పెంచుతుంది. ముఖ్యంగా ముందుగానే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చికెన్ తీసుకోవాలనుకున్నప్పుడు ఉడికించిన లేదా రోస్ట్ చేసిన చికెన్ తినండి. స్కిన్ను తీసివేయడం వల్ల అందులో ఉండే అన్హెల్దీ ఫ్యాట్స్ను తగ్గించవచ్చు. బ్రాయిలర్ చికెన్ కంటే పల్లెల్లో ఆర్గానిక్గా పెంచినటువంటి నాటుకోళ్లను ఎంచుకోవడం మంచిది. అంతే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.